అందరికీ నమస్కారం అండి. అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు. ఇంకా రెండు రోజుల్లో మనకి దీపావళి పండగ వచ్చేస్తుంది కదండి. ఈ దీపావళి పండగకి అందరూ కూడా, ముఖ్యంగా పిల్లలు టపాసులంటే భలే సంబరపడిపోతారు. ఎంతో ఇష్టంగా వాళ్ళు ఈ దీపావళి పండగ అనేది జరుపుకోవాలని అనుకుంటారు. రకరకాల టపాసులు పేల్చి ఆనందిస్తారు. అయితే ఈ టపాసులు కొనేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు నిన్న నాకు ఏదో ఒక ఫ్రెండ్ ఏదో వీడియో పంపించారు, అది చూశాను నేను, షార్ట్ కూడా పెట్టానండి. చిన్న మ్యాచ్ బాక్స్ లాగా ఉంది అది. మ్యాచ్ బాక్స్ లాగా ఉండి మనం మ్యాచ్ బాక్స్ అనుకుని ఇలా ఇలా గీసి చేతిలో పెట్టుకుంటాం కదా, వెంటనే వితిన్ సెకండ్స్లోనే అది ట లక్ష్మీ టపాకాయలాగా పేలిపోతుంది అనమాట. అప్పుడు చేతిలో ఉంటే ఏమవుతుందండి, చెయ్యి చాలా ప్రమాదానికి గురవుతుంది. ఏదైనా జరగచ్చు, వేళ్ళు వేళ్ళు కట్ అయిపోవచ్చు, చేతికి చాలా ఫ్రాక్చర్ అవుతుందన్నమాట. అంత భయంకరంగా ఉందండి. చూస్తాకేమో చాలా చిన్నగా ఉంది, మ్యాచ్ బాక్స్ లాగానే ఉంది. అయితే అలాంటివి కొనకుండా చాలా జాగ్రత్తగా ఉండండి, చూసి తీసుకోండి. ఎందుకంటే మనం పిల్లలే కదా, మన పనుల్లో మనం ఉంటాం. అప్పుడే పూజని ఆ హడావుడిలో ఉంటాం. ఆ హడావుడిలో ఉండేసేసి పిల్లలు ఆడుకుంటున్నారులే, పిల్లలు ఏదో క్రాకర్స్ కాల్చుకుంటున్నారులే అనుకుంటాం కదా మామూలుగా. అలా కాకుండా అలాంటి అస్సలు తేబాకండి. అసలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాటిని అవాయిడ్ చేసేయండి. ఆ తర్వాత మీరు కూడా పూజది పెందలాడ కానిచ్చుకుని పిల్లలతో దగ్గరుండి కాల్పించుకోండి. మామూలు కాటన్ దుస్తులే వేయండి, కాటన్ దుస్తులు వేయండి. అలాగే కాళ్ళకు కూడా చెప్పులు వేసి వాళ్ళకి దగ్గరుండి ఆ క్రాకర్స్ అవన్నీ కూడా వాళ్ళు అవన్నీ పేల్చేటట్టుగా మీరు దగ్గరుండి చూసుకోండి. ఎందుకంటే ఒకసారి మా బాబా లాగే చిన్నప్పుడు భూచక్రం కాల్చేసాడండి. కాల్చిన తర్వాత మళ్ళీ ఇంకా వేరే టపాసులు తెచ్చుకోవడానికని లోపలికి వెళ్తానికని పరిగెత్తాడు. చెప్పులు లేవన్నమాట. చెప్పులు లేకపోతే ఆ భూచక్రం కాలిన తర్వాత ఇంకా ఇంత బిళ్ళలాగా ఉంటుంది కదా, దాని మీద అడిగేసేసాడు. అరి అరికాలు చాలా కాలిందండి, చాలా రోజులు తగ్గలేదనమాట. అట్లాంటి జాగ్రత్తలు, అలాంటి ఇబ్బందులు పడకుండా జాగ్రత్తలు తీసుకుని మీ పిల్లల్ని క్షేమంగా సురక్షితంగా మీరే కాపాడుకోండి. ఈ దీపావళి పండగ మన అందరి జీవితాల్లో వెలుగులు నింపాలి, అంతేగాని ఎవరికి కూడా ఆ దీపావళి పండగ వల్ల నష్టం కలగకూడదు. అలాగే ఎవరు కూడా ఈ దీపావళి పండగ చేసుకున్నప్పుడు పిల్లలకి ఏమన్నా ఇబ్బంది అయితే పేరెంట్స్ అల్లాడిపోతారు కదండి. వాళ్ళు బాగుండటానికే కదా మనం అవన్నీ చేసుకుని అన్నీ కొనుక్కుని ఆ టపాసులు అన్నీ తెచ్చుకునేది. అలాంటప్పుడు వాళ్ళకి ఏమైనా అయితే విలవిల్లాడిపోతారు. ఈ దీపావళి పండగ అందరూ కూడా ఆనందంగా చేసుకుంటారని ఆశిస్తూ నమస్తే.